మేము మా బిడ్డగా పెంచుకున్నాం. మాట్లాడు.
2010 ఫిబ్రవరి 10న నా బిడ్డను తీసుకొచ్చాను. అల్లారు ముద్దుగా పెంచి 2024 జూలై 28న
బొట్టు ఎలా పడిపోయింది?
కాలక్రమణం చేసింది.
బొట్టు పడేసాడు.
కాలభైరవ, కాశీ కాపురాణ కాలభైరవ ఒక బిడ్డలాగా దాన్ని పెంచుకొని సంతోషంగా ఇంతకాలం మేము జీవించాం. ఈ రోజున మా తోడు నీడగా లేకుండా తన దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడం వల్ల మాకు ఎంతో ఆందోళనగా కాదు, ఆందోళనకరంగా ఉంది మాకు. కానీ ఇంత మంచితనంగా నా బిడ్డ ఆ కార్యక్రమాన్ని ఈ రోజు విజయవంతంగా, ఇంత వర్షం వస్తున్నా సరే విజయవంతంగా జరుపుకుంది. ఈ అదృష్టం ఏనాడో ఏ జన్మలోనో నా శాండీ అని పేరు పెట్టుకున్న నా శాండీ ఎప్పుడో చేసిన పుణ్యం ఈ రోజున మా దగ్గర పుణ్యకాలం కాలం గడిపింది. రైట్. అయితే ఈ రోజున చాలా మంచిగా వెళ్ళిపోయింది. తన ఆత్మకి శాంతి కలగాలి. ఎక్కడున్నా మరో జన్మ అంటూ ఉంటే ఒక మంచి వ్యక్తిగా బతికి ఇలాగ 100 మందికి దాన ధర్మాలు చేస్తూ బతికే కుటుంబంలో పుట్టాలని నేను కోరుకుంటున్నాను.
ఇది మా
నమస్కారం.
మళ్ళీ ఇచ్చాడు స్పీచ్.
దాంట్లో వేయి, పేపర్లో వేయి.
బాగున్నారండి?
నడితే బెటరా?
హరిగారు మీ దగ్గర ఉన్నారండి? అండి, హరిగారు మీ దగ్గర ఉన్నారా?
చెప్తారు మీరండి.
అన్నా, తల్లిదండ్రులు బయట తిని వెళ్తే ఆరాగు స్వీట్ వాటర్ తీయలేదు.
వీడియోలు ఫోటోలు కూడా.